Hi hello welcome back our channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు మనకు సమ్మర్ వచ్చేస్తుంది, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. వీటన్నిటిలో మనకు కావాల్సింది ఏంటి? తక్కువ బడ్జెట్లో మంచి టాప్స్ కదా. ఈ రోజు ఆ టాప్స్తోనే మీ ముందుకైతే వచ్చేసాను. మనం ఇస్తున్న స్పెషల్ వీడియో ఏంటా అనుకుంటున్నారా? అంబ్రిల్లా వస్తుంది, సైడ్ కట్ వస్తుంది, యోక్ పార్ట్ వర్క్ వస్తుంది, రేయాన్ వస్తుంది. మనకి అన్ని వెరైటీ టాప్స్ మనం ఏం చేస్తున్నాం అనమాట, 999కి 6 టాప్స్ అయితే వచ్చేసాం మేము ముందుకి. మీకు ఇచ్చిన ఆఫర్ ఏంటి? 999కి 6 టాప్స్ అంటే మామూలు ఆఫర్ అంటే చాలా the biggest offer అని చెప్పాలి. లోకేశ్వరి ట్రెండ్స్ నుంచి ఆఫర్ అంటే the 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 biggest. అందులోనూ ఏంటి, ప్రైజెస్ రీజనబుల్ ఇస్తున్నాను. మనకు వచ్చి క్వాలిటీ the best అనేది ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే వెంటనే అప్రోచ్ అవ్వండి. మీకు ఇది ఫుల్ వీడియో అయితే కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్. మీకు 9:45 మండే 9:45కి వీడియో అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి మీరు వెంటనే అయితే వాచ్ చేయడానికి చూసేయండి. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి ఆఫర్ కాబట్టి తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ మీరు ఎవరు మిస్ అవ్వరు. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.